రామానుజుల గారి శిష్యుడు అనంతాళ్వార్ రామానుజుల గారి కోరిక మేరకు అనంతాళ్వార్ తన భార్యతో సహా తిరుమలలో నివసించేవాడు. అయితే శ్రీ అనంతాళ్వార్ తిరుమల కొండమీద స్వామివారి ఆలయానికి వెనకవైపు నివసించేవారు. మరి అనంతాళ్వార్ శ్రీ మహాలక్ష్మిని చెట్టుకు ఎందుకు బంధించాడు? చివరకు నిజాన్ని తెలుసుకుని ఏం చేశాడనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడేలోపు కొండమీదకు వచ్చేవారు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయటానికి ఎవరూ కూడా సాహసించేవారు కాదు. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజులు గారి కోరిక మేరకు అతడి శిష్యుడైన అనంతాళ్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించటానికి ఒప్పుకున్నారు. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనకవైపు నివసించే అనంతాళ్వార్ స్వామివారికి నిత్యం పూజలు చేయటానికి పూలు కావాలని భావించి ఆలయం వెనకవైపు ఒక పూలతోట నిర్మించాలనుకున్నాడు. అంతేకాకుండా పూల మొక్కలకి నీటి కోసం ఒక బావిని తవ్వాలని భావించి గర్భంతో ఉన్న అతడి భార్యని సహాయం చేయమని కోరాడు. అయితే అనంతాళ్వార్ మట్టిని తవ్వి ఆ మట్టిని తట్టలో వేసి ఇస్తే ఆ మట్టిని దూరంగా పోసి వస్తుండగా అది చూసిన స్వామివారిని ఆమెకు సహాయం చేయాలని తలచి బాలుని రూపంలో వచ్చి మట్టి ఎత్తటానికి సహాయం చేస్తానని చెప్పగా దానికి అనంతాళ్వార్ అంగీకరించలేదు. ఆ సమయంలో అతడి భార్యని మీకు సహాయం చేస్తానని అడగ్గా ఆమె దానికి ఒప్పుకుంటుంది. ఇలా అనంతాళ్వార్ మట్టిని తన భార్య ఇంత వేగంగా ఎలా పోసి వస్తుందని అనుమానం వచ్చి చూడగా ఆమెకు ఆ బాలుడు సహాయం చేయటం చూసి కోపంతో తన చేతిలో ఉన్న గుణపాన్ని ఆ బాలుడిపైకి విసిరేస్తాడు. అప్పుడు ఆ బాలుడి గడ్డానికి గుణపం తగిలి రక్తం కారగా ఆ బాలుడు అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఇక బావిని తవ్వుతూ సాయంత్రం స్వామివారి సేవకు అనంతాళ్వార్ వెళ్ళగా స్వామివారి గడ్డం దగ్గర నుండి రక్తం కారటం చూసి నేను గుణపాన్ని విసిరింది సాక్షాత్తు శ్రీనివాసుడి మీదనే అని తన తప్పు తెలుసుకుని వెంటనే తన చేతిలో ఉన్న కర్పూరాన్ని స్వామివారి గడ్డానికి పెట్టడంతో రక్తం కారటం ఆగిపోతుంది. ఆ తర్వాత అది ఆచారంగా మారిపోయి ఇప్పటికీ స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరం అద్దుతారు. ఇదిలా ఉంటే అనంతాళ్వార్ పూలతోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి ప్రతిరోజూ స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఇక ఆ పూలతోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసనని చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకు పూల కోసం వచ్చిన అనంతాళ్వార్ తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు. స్వామివారికి సమర్పించే పూలతోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడి ఆ దొంగలని పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా తోటకి కాపలా ఉన్నాడు. కాని స్వామివారు అనంతాళ్వార్ కన్నుగప్పి విహరిస్తూ ఉండేవారు. ఇలా 8 రోజులు జరుగుతూనే ఉండగా అనంతాళ్వార్ దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో కన్నుగప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకిలా జరుగుతుంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియచేయాలని నిశ్చయించుకున్నాడు. ఇక అనంతాళ్వారు 9వ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవటం కోసం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాళ్వార్ చూడటానికి రాజు కుటుంబానికి చెందిన వారిగా ఉన్నారు అని తలచి తన తోటలో పూలని నాశనమెందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరినీ పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకొని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు అనంతాళ్వార్ అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టుకు కట్టివేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతాళ్వారుకు దొరకకుండా మాయమవుతాడు. అప్పుడు అతడికి ఎంతకీ కనిపించకపోవటంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుతామని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలుమంగ బంగారు ప్రతిమ కనిపించకపోవటంతో ఆందోళన చెందారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతాళ్వార్ తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి సగౌరవంగా తీసుకుని రండి అంటూ పలకటంతో అర్చకులు తోటకి వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడువయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమభక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటి అపరాధం చేశానో అని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూలగంపలో ఆలయానికి తీసుకువచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతాళ్వారిని శ్రీవారు మామా అని పలుకుతూ, నీ కూతురుని పూలబుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్న నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకటంతో అమ్మవారి బంగారు ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది.